హలో పిల్లలు, ఎలా ఉన్నారు? మరొక కథతో మీ ముందుకు నేను మళ్ళీ వచ్చేసాను. గుర్తుంది కదా, వీడియోని లైక్ చేయాలి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకూడదు. ఛానల్ ఏం గుర్తుందా? అమ్మ చెప్పే కమ్మని కథలు. మరి కథలకు వెళ్ళిపోదామా? విక్రమార్కుడు చెట్టుపై నుండి భేతాళుడి శవాన్ని భుజంపై వేసుకుని పెదవులు బిగించి మౌనంగా అడుగులు వేయసాగాడు. రాజా, ఈ నిశరాత్రి వేళ భుజం మీద బరువు కాస్తూ ఎందుకు నీవు ఇంత కష్టం అనుభవిస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. సరే, నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి నేను ఒక చక్కని కథ చెప్తాను, శ్రద్ధగా విను అని కథ చెప్పడం ప్రారంభించాడు భేతాళుడు. ధర్మపురి రాజ్యాన్ని విశాఖదత్తుడనే రాజు పరిపాలిస్తున్నాడు. అతని కుమారుడు చంద్రదత్తుడు. అతడు ఒక చిలుకను ఎంతో ప్రేమగా పెంచుకునేవాడు. ఒకనాడు చంద్రదత్తుడు ఏకాంతంలో ఉండగా ఆ చిలుక, నీకు తగిన జోడి మాలవరాజు పుత్రికైన సునందాదేవి కనుక నీ తండ్రికి చెప్పి దూతను పంపి వివాహం నిశ్చయించుకుని రమ్మను అని పదే పదే చెప్పసాగింది. అక్కడ మాలవిక రాజకుమార్తె పెంపుడు గోరువంక కూడా ఒకనాడు నీకు తగిన వరుడు ధర్మపురి రాజకుమారుడు చంద్రదత్తుడు, ఈ విషయం నీ తండ్రితో చెప్పు అని పదే పదే చెప్పసాగింది. ఆ చిలుక గోరువంకలు చెప్పినట్టుగా రాజకుమారుడు రాజకుమార్తె తమ తల్లిదండ్రులకు చెప్పగా వారు ఒకరి దగ్గరకు ఒకరు దూతలను పంపి వారిద్దరికీ వివాహం జరిపించుకున్నారు. సునందాదేవి తనతో పాటు తన పెంపుడు గోరువంకను కూడా తీసుకుని వచ్చి రాజకుమారుడి పెంపుడు చిలుకను ఉంచిన పంజరంలోనే ఉంచింది. ఒకనాడు ఆ గోరువంక చిలుకతో జతకూడాలని ముచ్చటపడగా చిలుక మీ మగవారిని నమ్మరాదు అంటూ ఈసడించుకుంది. అందుకు గోరువంక, కాదు, మీ ఆడవారినే నమ్మరాదు అంది. ఆ రెండిటి మధ్య వాదోపవాదాలు మొదలయ్యాయి. ఈ తంతును సునందాదేవి చంద్రదత్తుడు చూసి, ఎప్పుడూ కలిసిమెలిసి ఎంతో ముచ్చటగా ఉండే మీరు ఈరోజు ఎందుకు గొడవ పడుతున్నారు అంటూ నిలదీశారు. మగవారిని నమ్మకూడదంటున్నాను అంది చిలుక. కాదు, ఆడవారిని నమ్మకూడదని నేనంటున్నాను అంది గోరువంక. చంద్రదత్తుడు సునందాదేవి ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. ఆ తర్వాత చంద్రదత్తుడు నవ్వుతూ, మగవారిని నమ్మరాదు అని నీవు ఎందుకు చెప్తున్నావు అంటూ అడిగాడు. అందుకు తగిన కారణం ఉంది యువరాజా. నాకు తెలిసిన ఒక కథ చెప్తాను. నేను చెప్పింది నిజమో కాదో మీరే నిర్ణయించండి అంటూ ఆ చిలుక ఒక కథను ఇలా చెప్పింది. ముక్తావళి అనే నగరంలో రత్నశేఖరుడనే ధనవంతుడు ఉండేవాడు. అతడికి ఒక పుత్రుడు ఉన్నాడు. అతని పేరు పద్మశేఖరుడు. తండ్రి సంపాదించిన దానిని అనుభవించడం తప్ప ఏ పని చేసేవాడు కాదు. కొడుకు ప్రవర్తనకు రత్నశేఖరుడు మనోవ్యధ పాలయ్యి కొంతకాలంలోనే మరణించాడు. తండ్రి చనిపోయాక పద్మశేఖరుడిని అదుపు చేసేవారే లేకపోవడంతో సంపద మొత్తం వ్యసనాలకు తొందరలోనే కరిగించి బికారిగా మారిపోయాడు. పూలమ్మిన చోట కట్టెలమ్మలేనని పద్మశేఖరుడు ఆ ఊరు వదిలి మరొక చోటకు బ్రతకడానికి బయలుదేరాడు. అదృష్టం కలిసొచ్చింది అతనికి. ఒక ఊరిలో ఒక వైశ్యుని ఇంట భోజనం కోసం పోగా ఆ వైశ్యుడు పద్మశేఖరుడిని చూసి అతడు గతంలో బాగా బ్రతికినవాడని గ్రహించి తన కుమార్తె అయిన పుష్పవల్లిని ఇచ్చి పెండ్లి చేసి ఇల్లరికం ఉంచుకున్నాడు. ఆ పెండ్లితో పద్మశేఖరుడి కష్టాలన్నీ తొలగిపోయాయి. చీకు చింత లేకుండా కాలం హాయిగా గడిచిపోతుండడంతో మళ్ళీ అతడికి బుద్ధి పెడద్రోవ తొక్కి వ్యసనాలు అతడిని చుట్టుముట్టాయి. ఒకనాడు అత్తమామలకు భార్యతో పాటు పోయి తన ఊరిలో ఉన్న తన ఆస్తులన్నింటినీ అమ్ముకుని వస్తాను అని వారిని నమ్మించి పుష్పవల్లిని వెంట పెట్టుకుని అడవిదారిలో దొంగల భయం అని ఆమెను భయపెట్టి నగలన్నీ మూట కట్టించి ఆపై ఆమెను పాడుబడిన బావిలోకి తోసేసి తన దారిన తను పోయాడు. పాపం పుష్పవల్లి అష్టకష్టాలు పడి ఆ బావిలో నుంచి బయటపడి జరిగిందంతా తన తల్లిదండ్రులకు చెప్పాక, అడవిలో దొంగలు నా నగలు దోచుకుని నా భర్తను కొట్టి నన్ను పాడుబడిన బావిలో తోసేసిపోయారు. నేను అందులోంచి బయటపడి చూస్తే నా భర్త జాడ కనిపించలేదు. బహుశా ఆ దొంగలు బందీగా పట్టుకుని పోయి ఉంటారు అంటూ భర్త నిర్వాకం బయటపడకుండా ఒక కథను కల్పించి చెప్పింది. పాపం ఆ కథను నమ్మిన ఆమె తల్లి తండ్రి ఎంతగానో ఓదార్చారు. కొంతకాలం గడిచాక ఆభరణాలు అమ్మిన సొమ్ము వ్యసనాలకు కరిగిపోవడంతో తిరిగి పుష్పవల్లి ఇంటికొచ్చాడు పద్మశేఖరుడు. అత్తమామలు భార్య గురించి అడిగితే ఏం అబద్ధం చెప్పాలో ముందుగానే నిర్ణయించుకుని అక్కడికి వచ్చాడు. కానీ గుమ్మంలోనే ఎదురుపడిన పుష్పవల్లిని చూడగానే అతడికి నోట మాట రాలేదు. పుష్పవల్లి మాత్రం భర్త తిరిగి వచ్చినందుకు ఆనందిస్తూ తాను ఇంటికి వచ్చినప్పుడు తల్లిదండ్రులకు చెప్పిన అబద్ధం అతనికి చెప్పి నిన్ను అడిగితే అదే చెప్పు అనింది. సమస్య అంత సులువుగా పరిష్కారమైనందుకు అతడు ఎంతో ఆనందించాడు. ఇంటల్లుడు తిరిగి వచ్చినందుకు ఆనాడు ఆ వర్తకుడు ఊరందరికీ విందు చేసి పెద్ద పండగనే రప్పించాడు. పద్మశేఖరుడు ఆ రాత్రి భార్యను క్షమించమని, తాను మారిపోయానని, ఇకపై బుద్ధిగా ఉంటానని ప్రమాణం కూడా చేసి నమ్మించాడు. ఆ ఇల్లాలు ఆనందంతో పొంగిపోయింది. కొంతకాలం తర్వాత ఒకనాడు పద్మశేఖరుడు నిద్రిస్తున్న భార్యను పీక నులిమి చంపేసి అందినంత బంగారం దోచుకుని పారిపోయాడు. విన్నావా రాకుమారా?
మగవాడిని నమ్మటం వల్లే కదా ఆ పా పుష్పవల్లి పాపం నిండు ప్రాణాలు పోగొట్టుకుంది అంటూ కథను ముగించింది చిలుక. అవునవును, మగవారిని నమ్మరాదు అంటూ భర్త వైపు కొరకొర చూసింది రాకుమారి సునందాదేవి. చంద్రదత్తుడు చిరునవ్వుతో, విన్నావుగా గోరువంక, ఈ రాలుగాయి చిలుకకు తోడై రాకుమారి కూడా మగవారిపై నిందలు వేస్తుంది. ఇక ఆడవారిని నమ్మకూడదన్న నీ మాటల వెనుక దాగి ఉన్న కథను చెప్పు అని అన్నాడు. మరి ఆ గోరువంక ఏం కథ చెప్పిందో వచ్చే కథలో తెలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. వీడియోని లైక్, షేర్ అండ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నేమ్ తెలుసు కదా, అమ్మ చెప్పే కమ్మని కథలు.